లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. సిద్దిపేట జిల్లా gajwel శివాలయం కాలనీలో గత వారం రోజులుగా కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్ మమతా దంపతుల సౌజన్యంతో కాలనీవాసుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఆదివారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఆట పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. అలాగే అందరికీ జూట్ బ్యాగులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన Lions Club district governor Lion Amarnath Rao మాట్లాడుతూ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా పర్యావరణ పరిరక్షణ కోసం లయన్స్ క్లబ్ పాటుపడుతుందని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల్లో బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరుగుతుందని, gajwel లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాల్లో పాల్గొనటం సంతోషంగా ఉందని, ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, పెద్ద ఎత్తున మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రాంతంలో సాంప్రదాయ సంస్కృతులను ఉట్టిపడే విధంగా ఈ బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. గత 9 రోజుల నుంచి అది జరుపుకోవడం జరుగుతుంది. దాన్ని మహిళల యొక్క ప్రాధాన్యత తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉండడం జరుగుతుంది. ఏ పండుగకు లేనంత విధంగా ఈ పండుగకు ఆ ప్రాచుర్యం ప్రపంచవ్యాప్తంగా రావడం జరిగింది. ఎందుకోసం అంటే ఇది ప్రధానంగా ప్రకృతిని ఆరాధించే, ప్రకృతిని ప్రేమించి, ప్రకృతిని పూజించేటువంటి పండుగ. ఇప్పుడు మనం స్పెషల్గా ఎన్వైర్న్మెంట్ గురించి చెప్పుకుంటున్నాం, కానీ పురాతన కాలం నుంచి ప్రకృతికి ఇచ్చే విలువను ప్రతిబింబించే విధంగా ఈ బతుకమ్మ పండుగ ఉంటుంది. అందుకోసమే ప్రకృతిలో పూసినటువంటి ఆ పూలనే ఆరాధ్యంగా తీసుకొని ఈ బతుకమ్మలో బతుకమ్మగా పేర్చి దాన్ని పూజించి ఆడుతూ దాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుంది. సో అటువంటి పండుగను మనం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ కూడా ఒక రెండు మోటోస్ ఉంటాయి. ఒకటి సేవా స్నేహం. సేవా స్నేహం మీదనే రెండు లయన్స్ క్లబ్ నిర్మితమైంది. సమాజంలో అవసరమైన వారికి సేవ చేయడం, అలాగే ప్రపంచ
లయన్ అమర్నాథ్ రావు సార్ గారికి, first lady of the district Jyothi గారికి మరియు స్పెషల్ విచ్చేసిన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ ప్రవీణ్ మర్రి గారికి మరియు ఎఫ్డబ్ల్యూసి కోఆర్డినేటర్ సుజాత గారికి, వేదికను అలంకరించిన లయన్ మిత్రులందరికీ సుస్వాగతం. ఈరోజు సమావేశానికి విచ్చేసిన మహిళలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. మనము మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే ఎంతో ప్రత్యేకము. ఇది మన తెలంగాణ సంస్కృతిని, సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మనము ఎన్నో పూల పండుగలను చూస్తుంటాము. ఫ్లవర్ ఫెస్టివల్స్ అని జరుగుతుంటాయి, వివిధ దేశాల్లో జరుగుతుంటాయి. ఎగ్జాంపుల్ మనకి జపాన్లో తీసుకోండి. జపాన్లో ఏప్రిల్ సీజన్లో చెర్రీ ఫ్లవర్స్ బాగుంటాయి అక్కడ. సో that cherry blossom season అని అక్కడ ఒక ఫెస్టివల్
లో ఏడవ రోజు బతుకమ్మ సంబరాలు చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఈ శివాలయం వీధిలో మనం ఈ బతుకమ్మ పండుగ నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మనకు మన 320D governor అయినటువంటి అమర్నాథ్ గారు మరియు ప్రవీణ్ మర్రి గారు, పద్మావతి గారు, జిఆర్ సురేష్, మహతి క్లబ్ అధ్యక్షులు శైలజ గారు. బతుకమ్మ పండుగ తెలంగాణలో అతి పవిత్రమైన పండుగ. ఎక్కడో పూసినటువంటి పూలనన్నీ ఒక్క దగ్గర తీసుకొచ్చి.
సుజాతి గారు లో ఉన్నటువంటి బతుకమ్మకు ప్రైజ్ ఇద్దామా? అది గవర్నర్ గారి చేతుల మీదుగా. అలాగే రెండవ బహుమతి నేతి అనిత, నేతి అనిత గారు. అలాగే సుష్మ గారు, గంజి సుష్మ గారు. ఇంకా కార్యక్రమం కొనసాగుతుంది. మనకు కొరియోగ్రాఫర్ వచ్చారు, మీకు కోలాటం ఆడిస్తారు. కాబట్టి దయచేసి ఉండండి. ఇంకా బహుమతులు ఉన్నాయి, కొన్ని మాత్రమే వారు సార్. సార్ పావని గారు వస్తున్నారు. బండ శ్రీనివాస్ గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ gajwel మీద అధ్యక్షులు బుస్స నాగేందర్ గారికి స్వాగతం.